Praise the Lord. My name is Rishika Neha. ఇప్పుడు చెప్పబోయేది నేను బైబిల్లో కొన్ని ప్రాముఖ్యమైన పర్వతాలను, కొండల పేర్లు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మోరియా పర్వతం, దీన్ని దర్శన కొండ అని అంటారు. ఇక్కడే అబ్రహాముకు దేవుడు దర్శనం ఇచ్చాడు. ఇక్కడ సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించాడు. Thank you.
Praise Lord. నా పేరు కీర్తన. సీనాయి కొండ. ఈ కొండ మీదే మోషేకు ధర్మశాస్త్రం అడిగాడు. Thank you. అందరికీ praise Lord. My name is Keerthana. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అరారాతు పర్వతం. ఇది రక్షణ పర్వతం. ఇక్కడే నోవాహు కుటుంబ సభ్యులు 8 మందిని దేవుడు రక్షించారు. Thank you. Praise Lord. My name is Sharon. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ కర్మేలు పర్వతం. ఇది తడబాటు తొలగించే పర్వతం. ఇక్కడే రెండు తలంపుల మధ్య ఉన్న ఇశ్రాయేలీలు ఏలియాచే యెహోవాయే నిజమైన దేవుడు అని తెలుసుకున్నారు. Thank you. Praise Lord. నా పేరు అమూల్య. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ హెర్మోను పర్వతం, ఆశీర్వాద పర్వతం. బైబిల్లో హెర్మోను మంచి అని ఉంది. Thank you.
Praise the Lord. My name is Evelyn Blessy. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఒలీవల కొండ. ఇది ప్రార్థన కొండ అని అంటారు. సిలువకు ముందు యేసుక్రీస్తు ఈ ఒలీవల కొండ మీదనే ప్రార్థన చేశారు. Thank you.
అందరికీ ప్రేరణ. నా పేరు ప్రజ్ఞ. నేను చెప్పబోయే టాపిక్ కల్వరి కొండ. దీనిని విమోచన కొండ అని అంటారు. ఈ కొండపైనే యేసు శిలువ మరణము అనే బలియాగము కొనసాగించబడింది. Thank you.